ఈ జడ్జిమెంట్ కాపీని ప్లస్ ఎవరైతే ఇప్పుడు అధికారులు వాళ్ళు అడుగుతున్నారు ఫిజికల్ కాపీ కావాలని అడుగుతున్నారో ఇవి రెండు మనం ఒక నోటీస్ తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి కోర్టులో కేసు వేయొచ్చు కదా. అంటే ఆ ఆ ఛాన్స్ కూడా మనకు ఉంది కదా.
అంటే
ఎందుకంటే డైరెక్ట్గా ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ముందుకు వస్తుంటారో వాళ్ళపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు గవర్నమెంట్ లీగల్ ప్రాసెస్లో. నేను అంటున్నాను.
అంటే మేము ప్రభుత్వానికి విన్నవించుకుంది ఏంటంటే ఆల్రెడీ దీని మీద లెటర్ ఇచ్చినారు IT secretary గారు. లాస్ట్ టైం మాకు మీటింగ్ అయింది యూనియన్స్, మా యూనియన్ తోటి IT secretary గారి దగ్గర మీటింగ్ అయినప్పుడు మినిట్స్లో రాసుకున్నారు క్లియర్గా. ఈ విషయమై అన్ని జీ అన్ని శాఖల అధికారులతో కలిసి చీఫ్ సెక్రటరీ స్థాయిలో మీటింగ్ పెట్టేస్తే ఈ విషయాన్ని అందరి అధికారులకు తెలుస్తుంది అనే ఉద్దేశంతో మీటింగ్ పెడతామని జరిగింది. కానీ ఇప్పటివరకు ఆ చీఫ్ సెక్రటరీ స్థాయిలో మీటింగ్ పెట్టలేదు. ఆ స్థాయిలో అన్ని అన్ని డిపార్ట్మెంట్లతోటి ఒక మీటింగ్ పెడితే ఈ సమస్య పరిష్కారం అవుతుందని అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఒకసారి రిట్ పిటిషన్ వేసిన తర్వాత మళ్ళీ వేయడానికి కుదరదు. ఒకవేళ వాళ్ళు ఈ ఆర్డర్స్ని ఉల్లంఘిస్తే కంటెంప్ట్ వేసే అవకాశం ఉంది, కానీ ఫ్రెష్ రిట్ రిట్ పిటిషన్ వేయడానికి అవకాశం లేదు.
అయితే మీరు ఇందాక అన్నారు కదా మీ
కానీ మీరు ఇప్పుడు ఒక MeeSeva కాన్సెప్ట్ చూడండి. యాజ్ ఎ సిటిజన్ మీరు మా దగ్గర మా MeeSeva సెంటర్కి రావాలి, ఫిజికల్ డాక్యుమెంట్ మీరు ఇవ్వాలి, మేము స్కాన్ చేసి అప్లోడ్ చేసేసిన తర్వాత మీకు ఆ రిసీట్ ఇస్తాము. ఆ రిసీట్ ఇచ్చిన తర్వాత మీ మీరు ఆ డాక్యుమెంట్ తీసుకొని మీరు మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. ఓకే, ఎస్ ఎస్ఎల్ఏ పీరియడ్ అని ఉంటుంది.
అవును,
ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఇన్కమ్ సర్టిఫికేట్కి సెవెన్ వర్కింగ్ డేస్ అని ఉంటుంది. ఆ సెవెన్ వర్కింగ్ డేస్ తర్వాత మళ్ళీ మీరు ఏ ఏ MeeSeva సెంటర్కైనా వెళ్ళొచ్చు. అదే MeeSeva సెంటర్కి ఈ సర్టి ఈ సర్టిఫికేట్ కోసం వెళ్ళాల్సిన అవసరం లేదు.
వెళ్ళాల్సిన అవసరం లేకుండా.
మీరు ఏ MeeSeva సెంటర్కైనా వెళ్ళిపోవచ్చు. ఆ సెవెన్ డేస్ తర్వాత మీరు అది ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇష్యూ వచ్చి ఏమనబడుతుందంటే ఆ ఫిజి ఫిజికల్ కాపీ మీరు మాకు ఇస్తున్నారు, మేము ఇక ఇక్కడ అది ఎంటర్ చేసి స్కాన్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ఫిజికల్ కాపీ వెళ్ళి కన్సర్న్ ఎంఆర్ఓ ఆఫీస్కో లేకుంటే మన జి జిహెచ్ఎంసీ ఆఫీస్లకో అక్కడ తిరగాల్సి వస్తుంది. అక్కడ తిరిగిన తర్వాత అక్కడ అధికారులతో మళ్ళీ మేము పరిచయ ఈ పరిచయాలు పెంచి పెంచుకుంటున్నాం. అక్కడ అవినీతికి ఆస్కారాలు జరుగుతున్నాయి. కానీ ఇది మన మొత్తం హండ్రెడ్లో ఒక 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 ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ మీ MeeSeva వాళ్ళే ఈ ఇలాంటి పనులు చేస్తున్నారు. కానీ ఒక MeeSeva అనే ఒక వ్యవస్థకి ఈ చెడ్డ పేరు తెచ్చి తెచ్చిపెడుతుంది.
ఎగ్జాక్ట్ వాళ్ళు ఎవరైతే అట్లా చేస్తున్నారో వాళ్ళపైన డైరెక్ట్ యాక్షన్ మీరెందుకు తీసుకోలేకపోతున్నారు?
అంటే మీరు
అంటే బర్తరఫ్ చేయడం లాంటివి ఇట్లాంటి ఏమైనా ఆప్షన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటాయా?
అంటే మేమనేది ఏంటంటే మీరు ఎంత ఎంత అవినీతి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఎంత కావచ్చు, ఇప్పుడు ఒక రెండు ఒక వంద రూపాయలు అయ్యే పని కావచ్చు, లే వందగా వెయ్యి రూపాయలు అయ్యే పని కావచ్చు, దానికి రెండు మూడు వేలు ఎక్స్ట్రా అదనంగా కూడా పెట్టే రోజులు కూడా ఉన్నాయి కదా.
వెయ్యి రూపాయల సర్వీసులు చేసుకునే ప్రజలు మీ సేవల ప్రజల యొక్క సర్వీసెస్ MeeSeva లో లేవు. మెజారిటీగా జరిగే services revenue services.
Okay,
Revenue సర్వీసెస్లో ముప్పై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయల సర్వీసెస్ ఉన్నాయి. మ్యాక్సిమం తీసుకుంటే ఎక్కడైనా తీసుకుంటే ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకుంటారు. యాక్చువల్గా ఏంటంటే కొన్ని పేజెస్ తర్వాత స్కానింగ్ ఛార్జెస్ తీసుకోవాలనేది ఉంది. ఆ విషయము మా రిసిప్ట్లలో ప్రింట్లో రాదు.
ఓకే.
యాక్చువల్గా ఆ అమౌంట్ కూడా ఎంత అనేది రిసిప్ట్లో రావాలని మేము గవర్నమెంట్ని అనేక సార్లు చెప్పడం జరిగింది. ఎందుకంటే మాకు ఇదే ఇష్యూ వస్తుంది, మీరు డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు, రిసిప్ట్ మీద ఉన్నదానికంటే ఎక్కువ తీసుకుంటున్నారు అనేది వస్తుందని చాలామంది అనుకుంటారు. కానీ రిసిప్ట్ మీద మాకు ఎంత ఎన్ని ఎన్ని పేజీలు అయితే స్కాన్ చేస్తున్నామో వాటికి సంబంధించిన ఏదైతే విధి విధానాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఎంత అయితే అమౌంట్ ఉందో ఆ ప్రింట్ కూడా మేము రిసిప్ట్ మీద రావాలని ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. దాన్ని మీరు దాంతో అది కలుపుకొని పోల్చుకున్నప్పుడు మీకు అమౌంట్ మేము ఎక్కువ తీసుకున్నట్టు మీకు కనిపించదు.
దీనిలో సిటీ దీనిలో సిటిజన్ బాధ్యత కూడా ఒకటి ఉంటుందండి.
అయితే ఇక్కడ
ఇప్పుడు MeeSeva స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
అవును,
అదే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకే మీకే అడుగుతున్నాను, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయాలంటే గవర్నమెంట్ ఫీజు ఎంత? ఈ పదిహేను సంవత్సరాలు మీ మీకు తెలీదా? మీరు ఈ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఫీజు ఉంది. ఇప్పుడు అవతల మనిషి ఫర్ ఎగ్జాంపుల్ మీరే చెప్పినట్టు ఒక వెయ్యి వెయ్యి రూపాయలు అడుగుతున్నారు, టూ టూ థౌజండ్ ఇస్తున్నారు, ఇది ఇది అడుగుతున్నారు. మీరు ఎందుకు ప్రశ్నించలేరు? మీరు ఎందుకు ఇస్తున్నారు? మీరు రెడీ అవ్వడానికి కారణం కారణం ఏంది అసలు? మీకు మీకు తెలుసు అది.
అంటే ఒక విషయం మీరు అన్నదాన్ని నేను ఒప్పుకుంటాను. అంటే మేము ఇవ్వ అంటే ఒక సిటిజన్ ఇవ్వడం అనేది తప్పు హండ్రెడ్ పర్సెంట్ అది.
చెప్పండి. అవును
కానీ అది అడగడం అనేది అంతకంటే పెద్ద తప్పు. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా చెప్తున్నా, ఇప్పుడు ఒక MeeSeva నడిపే వ్యక్తికి తెలిసిన విషయాలు నార్మల్ పబ్లిక్కి తెలియకపోవచ్చు కదా. ఎందుకంటే మీకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు, గైడ్ లైన్స్ తెలుసు, ఇంకా దీనికి in and out complete loops అని తెలుసు. కానీ నేను ఒక సాధారణ వ్యక్తికి వచ్చినప్పుడు నాకేం తెలుస్తుంది అంటే ఇన్కమ్ సర్టిఫికేట్కి ఇంత అమౌంట్ అని తెలుస్తుంది. నేను అదే అమౌంట్ అడగలుగుతా.
అవును అవును
అక్కడికి వచ్చిన తర్వాత ఏమైపోద్ది అంటే ఇంత కాదు, పెరిగింది అమౌంట్, మీ పని ఇంత తొందరగా ఎస్ఎల్ఏ పీరియడ్ లోపట్ల జరగాలంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అవుతుండొచ్చేమో అని కొంతమంది అంటుండొచ్చు.
అది మీకు అది ఇలా
సో అది
ఎస్ఐజే పీరియడ్ లోపలని కాదు, ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్క అప్లికేషన్కి ఒక్కొక్క స్థాయి అధికారులు ఉంటారు. ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేటు అప్లై చేయాలంటే మా యొక్క మండల్లో ఒక రకమైన డాక్యుమెంట్స్ ఫ్రేమ్ చేసినారు, ఓకే, వేరే మండల్లో వేరే రకమైన డాక్యుమెంట్స్ ఫ్రేమ్ చేసినారు. యాక్చువల్గా సీసీఎల్ఏ విధి విధానాల ప్రకారం ఈ కొన్ని అందరికీ ఒకే విధమైన డాక్యుమెంట్స్ ఉండాలని గవర్నమెంట్కి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏం జరుగుతుందంటే ఇక్కడ ఒక ఎంఆర్ఓ అఫిడవిట్ అఫిడవిట్ ఉంటేనే అప్రూవ్ చేస్తాడు, ఒక ఇంకొక అధికారి టూ రూపీస్ స్టాంప్ ఉండాలని అంటాడు. దాని మీద వివిధ రకాలుగా ఉండడం వల్ల ప్రజలకు ఈ అఫిడవిట్లు మిగతా ఖర్చులు ఇవన్నీ కలిపి భారం ఎక్కువ అనిపిస్తుంది. యాక్చువల్గా మా MeeSeva ఛార్జ్ ముప్పై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు. రెండు వేల పదకొండు ఏ రోజైతే MeeSeva స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అవే ఛార్జెస్ ఉన్నాయి మాకు. అండ్ ఇంకోటి ఇరవై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు ఉన్నాయి స్టార్టింగ్లో. దాన్ని ఇరవై ఐదు ముప్పై ఐదు చేసినారు, ముప్పై ఐదు నలభై రూపాయలు చేసినారు. ఈ ముప్పై ఐదు నలభై ఐదు రూపాయలలో ప్రజలు అనుకుంటారు రిసిప్ట్ మీద ముప్పై ఐదు రూపాయలు వచ్చింది, MeeSeva దగ్గర ముప్పై ఐదు రూపాయలు పోతాయని అనుకుంటారు. కానీ మాకు మధ్యలో గవర్నమెంట్ షేర్ పోతుంది, ఈఎస్డి షేర్ పోతుంది, మా మధ్యలో ఎస్సీఏ షేర్ పోతుంది. ఇవన్నీ షేర్లు పోను మాకు మిలిగేది ఒక్క దాని మీద పదకొండు రూపాయలు మిలుగుతుంది. ఈ పదకొండు రూపాయలతోటి రెండు వేల పదకొండులో స్టార్ట్ అయిన MeeSeva లు పద్నాలుగు సంవత్సరాలు మేము నడిపిస్తున్నాం.
ఇంకా Telangana
ఓకే, అదే వాళ్ళకు ఈఎస్డి గవర్నమెంట్కి షేర్ సరిపోవడం లేదని రెండు వేల పదకొండులో స్టార్ట్ కాగానే గవర్నమెంట్ మాకు షేర్ సరిపోవడం లేదని చెప్తే వెంబడే మూడు రూపాయలు పెంచినారు. అప్పటి అప్పుడే వన్ ఇయర్లోనే, విత్ ఇన్ వన్ ఇయర్లో గవర్నమెంట్ అడిగితే మూడు రూపాయలు పెంచినారు. పద్నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి అమౌంట్ కూడా పెంచలేదు.
అంటే మొన్న రీసెంట్గా మీరు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళినట్టు అనిపించింది. అంటే కమిషన్లు పెంచాలి ఖచ్చితంగా MeeSeva సర్వీసెస్ పైన అని చెప్పేసి మీరు అన్నట్టున్నారు కదా.
ఎస్
అంటే గవర్నమెంట్ కూడా దానికి సుముఖంగానే ఉన్నారు, మీకు ఓకే మీరు అడిగిన డిమాండ్స్ మేము ఫుల్ఫిల్ చేస్తాం అన్నట్లు కూడా విన్నాం మేము. అప్పుడు మీతో కూడా కాంటాక్ట్ చేసినాం.
ఎస్ మేము నవంబర్ నవంబర్ ఫోర్త్ మేము MeeSeva ఆవిర్భావ యానివర్సరీ సెలబ్రేషన్స్ చేయడం జరిగింది.
రైట్, యాని యానివర్సరీ చేసినారు. అవును,
దానికి గౌరవ అతిథులు శ్రీధర్ బాబు సార్ గారు మినిస్టర్ గారు రావడం జరిగింది. అందులో ఒక కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది మాకు. కొత్త జీవో రా కొత్త జీవో మీద ఒకటి, వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసే విషయం ఒకటి, కమిషన్ విషయం ఒకటి. ఇప్పుడు జీవో అయితే ఆల్రెడీ వచ్చేసింది. వెల్ఫేర్ బోర్డు విషయంలో ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి, మాకు గవర్నమెంట్కి మధ్యలో జరుగుతున్నాయి. వెల్ఫేర్ బోర్డు కూడా అతి త్వరలో ఏర్పాటు అవుతుంది. ఈ కమిషన్ విషయం ఇంకా పెండింగ్ ఉంది. మేము మంత్రివర్యుల్ని కోరుకునేది ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వానికి వెట్టి చాకరీ చేస్తున్నాం కాబట్టి మేము గవర్నమెంట్ కోరుకునేది ఏంటంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు పెంచుతారని కోరుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల పదకొండులో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఇవి స్టార్ట్ అయినాయి.
MeeSeva ప్రారంభించడం జరిగింది.
మళ్ళీ అదే ప్రభుత్వం ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వంలో రేట్లు పెరుగుతాయని కోరుకుంటున్నాం.
అదే ఆల్మోస్ట్ నవంబర్ నుంచి ఇప్పుడు చూసుకుంటే కనుక దాదాపు ఆరు నెలలు కావస్తుంది కదా. అంటే దీని మీద దీనిపైన ఏదైనా మీకు అంటే మూమెంట్ అనిపించిందా ఇప్పటివరకు?
మం ఈ మంత్రి గారితో ఒక మూడు నాలుగు సార్లు కలవ కలవడం జరిగింది. మంత్రి మంత్రి గారు చాలా సానుకూలంగానే ఉన్నారు. మేము అదే అనుకుంటున్నాము, అతి త్వరలో మా మా కమిషన్ కూడా పెరుగుతుంది అని అనుకుంటున్నామండి.
అయితే జనరల్గా ప్రజలకు ఉండే డౌట్ ఏముంటుంది, ఒకటి MeeSeva ఒకరు మెయింటైన్ చేస్తున్నప్పుడు దాన్ని ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు, లేకపోతే సేల్ చేయడం కావచ్చు, ఇట్లాంటి ఆపర్చునిటీ ఏమైనా ఉంటుందా ఇప్పుడు మీ సేవకు సంబంధించి?
ఈ కొత్త గైడ్లైన్స్లో దీనిపైన కూడా క్లియర్గా ఇన్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ MeeSeva సేలబుల్ కాదు, అది ఎవరికి మీరు అమ్మడానికి ఉండదు. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా నా దగ్గర మీ MeeSeva ఉంది. ఈ కొత్త కొత్త గైడ్లైన్స్ ప్రకారం కూడా నేను నా బ్లడ్ రిలేషన్లో ఉన్న వాళ్ళకే MeeSeva ట్రాన్స్ఫర్ చేయ చేయగ చేయగలను. ఓకే, అవతల మనిషికి నేను అమ్మడానికి అసలు అసలు ఉండదు. ఇది కొత్త గైడ్లైన్స్ ప్రకారం రాసు రాసుంది. ట్రాన్స్ ట్రాన్స్ఫరబుల్ అది అది కూడా పాస్ పాసిబుల్ కాదు.
అంటే ట్రాన్స్ఫర్ పాసిబుల్ కాదన్నప్పుడు ఒక పర్సన్ నడిపిస్తున్నాడు, సో తన వల్ల కావట్లేదు అనుకున్నప్పుడు ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటారు కదా,
అవును, అది క్లోజ్ చేసుకోవాలి.
యాక్చువల్గా
అంటే అది కంప్లీట్ క్లోజ్ చేసేయాలా?
యాక్చువల్గా గైడ్లైన్స్ యాక్చువల్గా గైడ్లైన్స్ ప్రకారం
యాక్చువల్గా ఈ ఇది ఈ ఈ ప్రస్తావన అసలు ఇది రావడానికి, నేమ్ చేంజ్ అడ్రస్ చేంజ్ రావడానికి గల కారణం ఏంటంటే, ఇంతకుముందు ప్రైవేట్ ఎస్సీఏలు ఉండే. ప్రైవేట్ ఎస్సీఏలు అంటే మా ఈఎస్డి కింద ప్రైవేట్ ఎస్సీఏలు మా యొక్క MeeSeva సెంటర్లని వాళ్ళ ఆధీనంలో నడిపించడం జరిగింది. అప్పుడు అడ్డగోలుగా MeeSeva లు ఇచ్చి పక్క పక్కనే MeeSeva లు ఎలాంటి గైడ్లైన్స్ నియమ నిబంధనలు పాటించకుండా MeeSeva లు ఇవ్వడం, MeeSeva లు ఓనర్స్ కాల్ చేయించడంతో అడ్రస్లు అక్కడ ఇక్కడ మారడం, కొందరు అమ్ముకొని పోవడం, ఇలాంటి చాలా జరిగింది. ఈ విషయాన్ని మేము అప్పట్లోనే మా అసోసియేషన్ తరఫున గౌరవ IT secretary గారు, కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేసి ఒక మెమో కా మెమోని తీసుకురావడం జరిగింది. అసలు ఎందుకు నేమ్ చేంజెస్ జరుగుతున్నాయి, ఎందుకు అడ్రస్ చేంజెస్ జరుగుతున్నాయి? చాలా కాలంగా ఒకే భవనంలో MeeSeva ఉండడం వల్ల కొందరు ఓనర్స్ కాల్ చేస్తున్నారు. అలాంటప్పుడు వేరే వే ఏరియాకు వేరే దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి కాబట్టి అలాంటి సందర్భాలలో చేంజ్ చేయడం, MeeSeva ఓనర్ చనిపోవడం, MeeSeva ఓనర్ ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల అమ్ముకోవడం, అలాంటి చాలా జరిగింది. ఎందుకంటే మాకు అప్పుడు ప్రైవేట్ ఎస్సీఏలు ఉన్నప్పుడు ఇప్పుడు చెప్తున్న పదకొండు రూపాయలు కూడా రాకపోతుండే, రెండు మూడు రూపాయలతోటి మేము అదే కమిషన్ తోటి MeeSeva ఉంటే అరే పబ్లిక్లో మనకు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో MeeSeva సెంటర్ నడిపించుకుంటూ వస్తుంది. లాస్ట్కి ఏం జరిగిందంటే దాదాపు వెయ్యి వరకు వెయ్యి పన్నెండు వందల సెంటర్లు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఆ మెమో ద్వారా ఇప్పటికి అన్ని name changes, address changes clear అయినాయి. మేమనేది ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా ఇచ్చిన జీవోలు ఏమి ఇచ్చిందంటే బ్లడ్ రిలేషన్స్ వాళ్ళ దగ్గర ఎవరైతే జీవనోపాధి పొందుతున్నారో ఆల్రెడీ వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసే ఉద్దేశంలోనే గవర్నమెంట్ కొత్త జీవో ఇవ్వడం జరిగింది. ఈ అమ్మడం కొనడం అలాంటిది గవర్నమెంట్ చేయమని ఎప్పుడు కూడా చెప్పదు. మేము కూడా అసోసియేషన్ తరఫున ఈ అమ్మడం కొనడం లాంటి MeeSeva లు చేయొద్దు, అనవసరంగా మీరు నేమ్ చేంజ్ కాకుంటే ఇబ్బందులు పడాల్సి వస్తుందని మేము కూడా మిగతా వరకు తెలియజేస్తున్నాం.
అంటే.